అందరికీ నమస్కారం అండి. కార్తీక పురాణము తృతీయ అధ్యాయము. వశిష్ఠుడు జనకునితో తత్వనిష్ఠోపాఖ్యానము గురించి తెలియచేయుచున్నాడు. పూర్వకాలంలో ఆంధ్రదేశంలో తత్వనిష్ఠుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. సకల శాస్త్ర పారంగతుడు, అసత్యములను పలకని వాడు, అన్ని భూతముల యందును దయగలవాడు, తీర్థాటన ప్రియుడు అయిన ఆ విప్రుడు ఒకానొక తీర్థయాత్ర సందర్భముగా ప్రయాణిస్తూ మార్గమధ్యములో గోదావరి నది తీరానగల ఒకానొక ఎత్తైన మర్రి చెట్టు మీద కారు నలుపు కాయఛాయ గలవాళ్ళు, ఎండిన డొక్కలు కలవాళ్ళు, ఎర్రని నేత్రములు గడ్డములు కలవాళ్ళు, గ్రుచ్చబడిన ఇనుప తీగలకు మల్లె పైకి నిక్కియున్న తల వెంట్రుకలతో వికృత వదనా అరవిందాలతో కత్తులు కపాలలు ధరించి సర్వజీవ భయంకరులుగా ఉన్న ముగ్గురు బ్రహ్మరాక్షసులను చూశాడు. ఆ రాక్షసులు వలన భయము చేత ఆ మర్రి చెట్టు నాలుగు వైపులా కూడా పన్నెండు మైళ్ళ దూరంలో ఎక్కడా ప్రాణసంచారం అనేది ఉండేది కాదు. అటువంటి భయంకర స్వరూపులైన ఆ రాక్షసులను అల్లంత దూరము చూసిన తత్వనిష్ఠుడు అదిరిపడ్డాడు. దానితో బాటే ఆ రాక్షసులు కూడా తనను చూడటంతో మరింత భయపడినవాడై శోకాకుల చిత్తముతో శ్రీహరిని స్మరించసాగాడు. తత్వనిష్ఠుడి శరణాగతి. త్రాహి దేవేశ లోకేశ త్రాహి నారాయణ వ్యయ సమస్త భయ విధ్వంసిన్ త్రాహి మాం శరణాగతం వ్యాసం వక్ష్యామి దేవేశ త్వత్తోహం జగదీశ్వర అని తత్వనిష్ఠుడు శ్రీహరిని వేడుకున్నాడు. అంటే దేవతలకు లోకాలకు కూడా యజమాని అయిన వాడా నారాయణ నారాయణ అవ్యయ నన్ను కాపాడు, అన్ని రకాల భయాలను అంతము చేసేవాడా, నిన్ను శరణు కోరుతున్నా, నన్ను రక్షించు అని, నువ్వు తప్ప నాకు ఇంకొక దిక్కు ఎరగని వాడను, నన్ను కాపాడు రక్షించు అని ఎలుగెత్తి స్మరించుచు రాక్షస భయంతో అక్కడి నుంచి పారిపోసాగాడు. అతని పట్టి వధించాలని తలంపుతో ఆ రాక్షసులు అతని వెనుకనే పరిగెత్తసాగిరి. రక్కసుల పారునికి చేరువవుతున్న కొద్దీ సాత్వికమైన విప్రతేజస్సు కంటబడటం వలన, తెరిపి లేకుండా అతనిచే స్మరించబడుతున్న హరినామము చెవులబడుట వలన వెంటనే వారికి జ్ఞానోదయమైనది. అదే తరువుగా ఆ బాపనునికి ఎదురుగా చేరుకొని దండ ప్రణామములర్పించి అతనికి తమ వలన కీడు కలగబోదని నమ్మబలికి, ఓ బ్రాహ్మణుడా, నీ దర్శనంతో మా పాపాలు నశించిపోయాయి అని పునఃపునః నమస్కరించారు. వారి నమ్రతకు కుదుటపడిన హృదయంతో తత్వనిష్ఠుడు, మీరెవరు? చేయరాని పనులు ఏనిని చేయడం వలన ఇలా అయిపోయారు? మీ మాటలు వింటుంటే బుద్ధిమంతుల్లా ఉన్నారు. మరి ఈ వికృత రూపాలేమిటి? నాకు వివరింపగా వివరంగా చెప్పండి. మీ భయ బాధావళి తొలగే దారి చెబుతాను అన్నాడు. మొదటగా ద్రావిడుని కథ. మొదటి రాక్షసుడు ద్రావిడు. అతని కథ చెబుతున్నాడు. పారుని పలుకులపై ఆ రక్కసులలో ఒకడు తన కథనిలా వివరింపసాగాడు. విప్రోత్తమ, నేను ద్రావిడను. ద్రావిడ దేశమందలి మందిరమననే మందిరమనే గ్రామాధికారినైన నేను కులానికి బ్రాహ్మణుడనే అయినా గుణానికి కుటిలుడను, వంచనాయము వచః చమత్కారుడిని అయి ఉండే వాడిని. నా కుటుంబ శ్రేయస్సుకై అనేక మంది విప్రులను విత్తాన్ని హరించాను. బంధువులకు గాని బ్రాహ్మణులకు గాని ఏనాడు పట్టెడన్నాన్నైనా పెట్టి ఎరుగను. నయవంచనలతో బ్రాహ్మణ ధనాన్ని అపహరించడం చేత నా కుటుంబము నాతో సహా ఏడు తరాల వాళ్ళు అధోగతులు పాలైపోయారు. మరణానంతరము దుస్సహ్యమైన నరకయాతనలు అనుభవించాను. చివరికిలా బ్రహ్మరాక్షసుడయ్యాను. కృపాయత్త చిత్తుడవై నాకు ముక్తినిచ్చే యుక్తిని చెప్పమన్నాడు. ఆంధ్రదేశీయుని గాథ. రెండవ రాక్షసుడు ఆంధ్రదేశానికి చెందినవాడు. ఆంధ్రదేశీయుని గాథ. ఈ రెండవ రాక్షసుడు ఆ బ్రాహ్మణునితో ఇలా చెప్పుచున్నాడు. ఓ పరిత్రుడా, నేను ఆంధ్రుడను. నిత్యము నా తల్లిదండ్రులతో కలహించుచు వారిని దూషించుచు ఉండేవాడిని. నేను నా భార్య పిల్లలతో మృష్టాన్నాన్ని తింటూ తల్లిదండ్రులకు మాత్రం చద్దికూటిని పడవేసేవాడిని. బా హైందవ బ్రాహ్మణ కోటికే నాడు ఒక పూట అయినా భోజనము పెట్టక విపరీతముగా ధనార్జన చేసి ఆ కావరముతో బ్రతికేవాడిని. ఆ శరీరము కాలము చేశాక నరకాన పడి ఘోరాతి ఘోరమైన బాధలను అనుభవించి చివరికి ఇక్కడిలా పరిణమించాను. ఆ ద్రావిడునికి వలనే నాకు కూడా ముక్తి కలిగే దారిని బోధించుము అని అన్నాడు. మూడవ రాక్షసుడు పూజారి కథ. మూడవ రాక్షసుడు ముందుకు వచ్చి ఇలా మొరపెట్టనారంభించాడు. ఓ సదాచార సంపన్నుడా, నేను ఆంధ్రదేశపు బ్రాహ్మణుడిని. విష్ణాలయంలో పూజారిగా ఉండేవాడిని. కాముకుడిని, అహంభావిని, కఠిన మనస్కుడిని అయిన నేను భక్తులు స్వామివారికి అర్పించే కైంకర్యాలన్నింటినీ నా వేశ్యలకు అందజేసి విష్ణు సేవలను సక్రమముగా చేయక గర్వంతో తిరిగేవాడిని. తుదకు గుడి దీపాలలో నూనెను కూడా హరించి వేశ్యలకు ధారపోసి వారితో సుఖములను అనుభవించుచు పాపపుణ్య విచక్షణారహితుడనై ప్రవర్తించేవాడిని. ఆ నా దోషాలకు ప్రతిఫలంగా నరకమును చవిచూసి అనంతరము ఈ భూమిపై నానా నీచ జన్మలను ఎత్తి కట్టకడికి బెట్టదైన బ్రహ్మరాక్షసునిగా పరిణమించాను. ఓ సదామయుడా, నన్ను మన్నించి మరలా జన్మించే అవసరం లేకుండా మోక్షాన్ని పొందే మార్గాన్ని ప్రవచించవయ్యా అని ప్రార్థించాడు. ఈ విధంగా ముగ్గురు రాక్షసులు తత్వనిష్ఠునికి వారి బాధను విన్నవించుకున్నారు. బ్రహ్మ రాక్షసులకు ఉత్తమగతి పొందుట. పశ్చాత్తాపపడుతున్న ఆ రాక రాక్షసులకు అభయమిచ్చి, భయపడకండి, నాతో కలిసి కార్తీక స్నానానికి రండి, మీ సమస్త దోషాలు నశించిపోతాయి అని చెప్పి వారిని తన వెంట బయలుదేరారు. అందును అందరూ కలిసి కావేరీ నదిని చేరారు. అక్కడ తత్వనిష్ఠుడు బ్రహ్మరాక్షసుల నిమిత్తమై సంకల్పం చేసి తాను స్వయముగా ముందు స్నానం చేసి పిమ్మట రాక్షసుల చేత కూడా స్నానం చేయించాడు. అనంతరము అముకానాం బ్రహ్మరాక్షసత్వ నివారణార్థం ఆప్యాయం కావ్యేషాం ప్రాంతస్నానమహం కరిష్యే అనే సంకల్పముతో అతడు విధి విధానముగా స్నానము చేసి తత్ఫలాన్ని బ్రహ్మరాక్షసులకు ధారబోయగా వారు విగత దోషులు దివ్య వేషులు అయి తక్షణమే వైకుంఠానికి ప్రయాణమయ్యారు.
విదేహరాజా, అజ్ఞానము వలన గాని, మోహ ప్రలోభాల వలన గాని, ఏ కారణము చేతనైనా గాని కార్తీక సూర్యోదయ కాలాన కావేరీ నదిలో స్నానమాచరించి విష్ణువును పూజించిన వాళ్లకు నిస్సందేహముగా పదివేల యజ్ఞాలు చేసిన ఫలము కలుగుతుంది. అందువల్ల ఏదో ఒక ఉపాయం చేసైనా సరే కావేరీలో స్నానము తప్పకుండా చేయాలి. సాధ్యము కాకపోతే గోదావరిలోనైనా మరెక్కడైనా సరే ప్రాంత స్నానం మాత్రం చేసి తీరాలి అని అని వశిష్ఠుడు కార్తీక స్నాన విశిష్టతను వశి జనక మహారాజుకి తెలియజేశాడు. Thank you for watching. Please subscribe.